ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసేద్దాము. తీసేసి ఏం చేద్దామంటే నేను ఈ కటింగ్ చేసిన సైడే చూడండి క్లాత్నైతే ఇలా తిప్పుతున్నా. ఇదిగోండి, అంటే ఈ కటింగ్ చేసింది ఇవతల సైడ్కి వచ్చేసింది. ఇదిగోండి, ఇప్పుడు ఇటు సైడ్ ఉన్నది ఇటు సైడ్కి వచ్చేసింది. అంటే ఈ మడత ఇప్పుడు అటు సైడ్ ఉంది నాకు. ఇవి ఓపెన్స్ అనేవి నా సైడ్కి వచ్చినాయి. ఎందుకంటే ఇది క్లాత్ తక్కువ ఉంది కదా, అందుకనే నేను ఇప్పుడు ముందు భాగం అయితే ఇలా వేసుకుంటే కరెక్ట్ మనకు క్లాత్ అనేది సరిపోతుంది. దానికోసమని చూడండి, ఇప్పుడు ఇగో ఇది నెక్ కదా, ఈ నెక్కును నేను ఇక్కడ చూడండి ఇలా వేసుకుంటున్నా, ఇలా క్రాస్గా వేసుకుంటున్నా. అప్పుడు ఏమవుతుందంటే ఇట్లా క్రాస్గా వేసుకోవడం వల్ల ఇక్కడ హ్యాండ్స్ వస్తాయి, ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది అనమాట. మనకు సరిపోతుంది క్లాత్. చూడండి నేను వేసుకోవడం ఎలా వేసుకుంటున్నానో. ఇది ఈ క్లాత్ ఈ క్లాత్ ఇలా సేమ్ కదా, అందుకే మీకు కొద్దిగా కనిపించదేమో. అయితే ఇక్కడ నేను వేసుకునేటప్పుడు ఈ క్లాత్ అనేది ఇక్కడ ఇది నెక్ భాగం కదా, ఈ నెక్ దగ్గర కింద ఇలా కిందికి పోతుంది, పోయినా పర్లేదు, ఎందుకంటే మనకి ఇలా ఇక్కడ షేప్ బెల్ట్ అనేది కటింగ్లో పోతుంది కాబట్టి మనకి ఇది కిందికి ఎక్కువ రావద్దు, మరి ఇంత నెక్కుది అట్లా రావద్దు. ఇదిగోండి ఇలా హాఫ్ కిందికి పోయినా పర్లేదు అనమాట, నెక్ నుంచి సగం కిందికి పోయినా పర్లేదు. ఈ చంక పోకుండా చూసుకోండి, ఇక్కడ కూడా పోకుండా చూసుకోవాలి. నేనైతే ఇది క్రాస్ కటింగే చూడండి, క్రాస్ కటింగే వేసేస్తున్నా. ఇది పెద్ద సైజు బ్లౌజు, ఇది ఇలా తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట మనం. మీకు ఇది ఇప్పుడు సరిగా కనిపించట్లేదు కదా, నేను ఇప్పుడు గీస్తే మీకు కనిపిస్తుంది చూడండి ఇది, ఎందుకంటే సేమ్ ఇది డిజైన్ వచ్చింది కదా, ఇలా డిజైన్ వచ్చినందుకు సరిగా కనిపించట్లేదు. అందుకని నేను ఈ బ్యాక్ పార్ట్ క్రాస్గా వేసిన మొత్తం ఇక్కడైతే నేనైతే ఇలా గీస్తా. గీసిన తర్వాత మీరే చూడండి షేపు ఎట్లా క్రాస్గా వచ్చింది ఏంది అని మీకు అర్థమవుతుంది. ఇలా మొత్తం అయితే నేనైతే అవుట్లైన్ మొత్తం గీసేస్తున్నా, సగం సగం ఏం గీయట్లేను, మొత్తం గీస్తున్నా. ఇదిగోండి ఇక్కడ ఇది నెక్, ఈ నెక్ ఇలా మొత్తం గీసుకోవాలి. ఇదిగోండి ఇది నెక్, ఇక్కడైతే సగం వరకు పోయింది, అంటే 2 ఇంచెస్ పోతుంది, కరెక్ట్గా 2 ఇంచెస్ పోతే పర్లేదు మనకు. ఇదిగోండి ఇక్కడ వరకు పోయింది, ఇదిగో ఇలా వచ్చిందనమాట. ఇదిగో చూడండి ఇలా వస్తుంది మనకు, అంటే మనకు కనిపిస్తుందా మీకు? ఇది ఇలా ఇట్లా వస్తుంది అనమాట. కానీ ఇక్కడ నెక్ చూడండి, ఇక్కడ సగం అయితే కిందికి పోయింది, ముందే ఇది తీసేస్తున్నా. ఇదిగోండి ఇలా వస్తుంది మీకు.
ఇలా క్రాస్గా గీసుకున్న తర్వాత ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది కదా. అయితే ఇది నెక్ అనమాట. అయితే ఫస్ట్ అయితే నెక్ పెట్టుకుందాము. ఇది బ్యాక్ నెక్ ఇంత పెద్దగా ఉంటుంది మనకు, ఫ్రంట్ వచ్చేసరికి చిన్నగా వస్తుంది. అయితే ఇప్పుడు ఈ లైన్, ఈ నెక్ దగ్గర నుండి ఇక్కడ మనకి లైన్ ఉంది కదా షోల్డర్ దగ్గర, అక్కడి నుండి ఇక్కడికి ఇగో ఈ లైన్ మీద ఇలా టేప్ అయితే పెట్టి 6 ఇంచుల దగ్గర అయితే ఇలా గీసుకోండి. ఫ్రంట్ నెక్ 6 ఇంచులు అయితే సరిపోతుంది, కుట్టేసరికి 6.5 వస్తుంది. కొద్దిగా ఇంకా కావాలనుకున్న వాళ్ళు 6.25 పెట్టుకున్నా పర్లేదు. ఇలా ఇలా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత 6 ఇంచుల దగ్గర గీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తెచ్చి ఇక్కడ గీయాలి. ఈ ఉక్సు లైన్ తెచ్చి ఇక్కడ గీయాలి. ఇదిగోండి ఇక్కడ గీసి దీనికి కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మనకి ఇది డబ్బా షేప్ వచ్చింది కదా, దీన్ని మనము ఇలా రౌండ్ గీద్దాం. అప్పుడు మనకు ఫ్రంట్ అనేది వచ్చేస్తుంది. ఇదిగో ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ నుండి ఇప్పుడు ఈ నెక్ దగ్గర నుండి కిందికి, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి 4 ఇంచుల దగ్గరికి అయితే మార్క్ చేద్దాము. ఇక్కడ 4 లేదా 4.25 ఇంచుల దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోవచ్చు. నేనైతే 4.25 ఇంచుల దగ్గర ఒక మార్క్ అయితే చేస్తున్నా. ఇలా 4.25 దగ్గర ఒక మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ నుంచి కిందికి 1 ఇంచ్ ఉంది కరెక్ట్గా ఇక్కడ నుండి ఇక్కడికి, అంటే మనకు 1 ఇంచ్ అనేది ఇక్కడికి వస్తుంది అనమాట. అయితే ఇక్కడ మనం ఒక మార్క్ అనేది చేసుకుందాము. ఇక్కడ నుండి ఈ క్రాస్గా ఈ 1 ఇంచు కిందికి అయితే ఉంది కదా, అక్కడికి 2.5 దగ్గర ఒక మార్క్ అయితే చేయండి. 2.5 దగ్గర క్రాస్గా ఇదిగోండి ఇక్కడ 2.5 దగ్గర ఒక మార్క్ అయితే చేయండి. మళ్ళీ ఈ 2.5 నుంచి 2.5 నుంచి 2.75 వరకు ఒక మార్క్ అయితే చేయండి. 2.75 వరకు ఒక మార్క్ అయితే చేయండి. ఇవైతే టక్స్ కోసము. తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ఇది చంక భాగం కదా, ఈ చంక దగ్గర నుండి కిందికి 7 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ అయితే చేయండి. 7 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ అయితే చేయండి. చేసి దీన్ని తెచ్చి దీనికి ఇలా కలపాలి. కలిపిన తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఒక మార్క్ దీనికి కలిపినాం. కలిపిన తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి మనకు స్ట్రైట్గా వస్తుంది. ఇలా ఇక్కడ నుండి ఇక్కడికి మనకు స్ట్రైట్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఇది 1, ఇక్కడ మనము దీనికి కలపాలి. అప్పుడు మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి 4.25 లేదా 4.5 తీసుకోండి పర్లేదు. ఇక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి కిందికి 1 ఇంచ్ తీసుకోవాలి. ఆ 1 ఇంచ్ దగ్గరికి ఇక్కడ నుండి 2.5, 2.5 నుంచి 2.75 తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మనము 7 ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకొని దాన్ని తెచ్చి ఇట్లా లైన్ అనేది కలిపినాము. ఇక్కడ నేను ఒక ఎడ్జ్ నుంచి కట్ చేసుకుంటూ వద్దాము, ఎందుకంటే మన క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇక ఇక్కడ నుండి కట్ చేస్తా. మనకు ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లోనే మనము హ్యాండ్స్ రావాలి, షేప్ బెల్ట్ రావాలి. ఇదిగోండి ఇలా ఇక్కడ కట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ స్ట్రైట్గా వచ్చింది. తర్వాత ఇది ఇక్కడికి ఒకటండి మర్చిపోయినా నేను, అసలైనదే మర్చిపోయినా. ఇక్కడ లోతు తీయలేదు అసలు మనము. ఇది చంక కదా, ఈ చంక దగ్గర ఇది రౌండ్ ఇలా కరువు తిరిగింది ఉంటుంది కదా, ఈ కరువు తిరిగే దగ్గర ఒక హాఫ్ ఇంచు లోపలికి, ఇలా హాఫ్ ఇంచు లోపలికి ఏంటంటే కరువు తిరిగేది కూడా చాలా సింపుల్గా ఉంటుంది చూడండి. ఇది ఇలా కరువు తిప్పుకుంటూ వచ్చి ఇక్కడ స్ట్రేట్ ఎక్కడైతే ఉంటుందో ఆ స్ట్రేట్కు తెచ్చి కలపండి. ఇలా షార్ప్గా వచ్చి ఇదిగోండి ఇలా స్ట్రేట్ లైన్కి తెచ్చి కలపాలి. ఇది కూడా అంతే, మనం ఇక్కడ నుంచి ఇక్కడికి 9 ఇంచుల దగ్గర మార్క్ చేసినాం కదా, అక్కడికి దీన్ని తెచ్చి కలపాలి. ఇక్కడికి తేవద్దు, ఈ చివరికి తెచ్చి ఇలా కలపొద్దు, అది తప్పు అవుతుంది. మనం కుట్ల వరకు అయితే 9 ఇంచుల వరకు అయితే మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి తెచ్చి కలపాలి. అంతే అండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా చిన్నగా లోతు తీస్తే మనకు ఇదేమో మనకు ఫస్ట్ గీసింది, ఇదేమో లోతు గీసినాం. ఇప్పుడు మనం కట్ చేసేది కూడా చూడండి, ఈ లోతు నుంచే కట్ చేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా ఈ లోతు నుంచే, ఈ లోతు అస్సలు మర్చిపోవద్దు మనము. టేపు కొలతతో ఇలా ఈజీగా మార్కులు అయితే పెట్టుకోవచ్చు, ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్, ఇదిగోండి ఫ్రంట్ వచ్చేసింది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనకు మిగిలింది అయితే ఈ క్లాత్. దీనిలో మనం ఇప్పుడు హ్యాండ్స్ తీయాలి. ఈ హ్యాండ్స్ మనకి ఈ క్లాత్ మిగిలింది కదా ఇక్కడ, ఇదిగోండి.